అధికారులు పోలీసులు ఎంత నిఘా పెట్టినా కూడా గోల్డ్ స్మగ్లింగ్ కానివ్వండి డ్రగ్స్ స్మగ్లింగ్ అయితే జరుగుతూనే ఉన్నాయని చెప్పొచ్చు మరి నేపథ్యంలో సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు కూడా ఈ స్మగ్లింగ్స్ అయితే చేస్తూనే ఉన్నారు సో అంటే వీళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చినా ఎలాంటి శిక్ష వేసినా కూడా తమ పనితీరు మార్చుకోవట్లేదు తమ వైఖరి మార్చుకోవట్లేదు అని చెప్పొచ్చు మరి ఈ నేపథ్యంలోనే బెంగళూరు కి చెందిన రావు అనే నటి గోల్డ్ స్మగ్లింగ్ చేస్తూ చిక్కడం ఇప్పుడు సంచలనంగా మారింది మరి నేపథ్యంలో రన్యారావు చూసుకుంటే గనక బెంగళూరు కి చెందిన నటి అని చెప్పొచ్చు సో తను తుపాకీ వాగా అండ్ మాణిక్య మూవీస్ లో కూడా నటించారు అలాంటిది రన్యారావు గత ఏడాది మార్చ్ లో దుబాయ్ నుంచి బ్యానింగ్ వచ్చే క్రమంలో సుమారు పద్నాలుగు పాయింట్ సున్నా ఏడు కిలోల బంగారాన్ని అయితే స్మగ్లింగ్ చేశారు ఆవిడ సో ఈ నేపథ్యంలో డిఆర్ఐ పోలీసులు కూడా కేసు నమోదు చేశారు అండ్ నోటీసులు కూడా జారీ చేశారు సో ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే గనక డిఆర్ఐ డిఆర్ఐ బృందము రన్యారావు కి నూట రెండు కోట్ల రూపాయలు అయితే పెనాల్టీ వేసినట్టు తెలుస్తుంది అండ్ తనతో పాటు మరో నలుగురికి కూడా రెండు వందల ఏడు కోట్ల రూపాయలు అయితే పెనాల్టీ వేసినట్టు తెలుస్తుంది సో ఈ నేపథ్యంలో ఈ కేసు చాలా సీరియస్ గా తెలుస్తుంది డిఆర్ఏ బృందము అలాగే అంతకు ముందు కూడా అంటే ఒకవేళ తను చెప్పకపోతే ఆస్తులు కూడా జప్తు చేస్తామంటూ కూడా డిఆర్ఏ బృందం అంతా ఒక వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది ఈ నేపథ్యంలో సుమారు రెండు కోట్ల వరకు కూడా ఆస్తుల్ని ఇంట్లో ఉన్న ఆస్తుల్ని కూడా వాళ్ళు సీజ్ చేశారు సో ఈ క్రమంలో అంటే రమ్యారావు గారి నాన్నగారు చూసుకుంటే కనుక డీజీపీ అని చెప్పొచ్చు అలాంటిది ఆయన కర్ణాటకలో ఒక డీజీపీ డీపీగా చేస్తున్నారు సో ఈ నేపథ్యంలో నాన్నగారి పోస్ట్ ని నాన్నగారి హోదాని అడ్డుగా పెట్టుకొని రన్యారావు ఇలాంటి గోల్డ్ స్మగ్లింగ్ కి పాల్పడుతున్నారని చెప్పొచ్చు మరి నేపథ్యంలో ఫైనల్ గా డిఆర్ఐ బృందం అయితే ముందు నోటీసులు ఇష్యూ జారీ చేసింది అది కూడా జైల్లో ఉండగానే నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది సో నూట రెండు కోట్ల రూపాయల పెనాల్టీ కట్టాలంటూ కూడా నోటీసులు జారీ చేసింది అలాగే మరో నలుగురు నిందితులకు కూడా రన్యారావుతో పాటు వాళ్ళు కూడా రెండు వందల పదిహేడు డెబ్బై రెండు కోట్లు కూడా కట్టాలంటే కూడా పెనాల్టీ వేసినట్టు తెలుస్తుంది సో నేపథ్యంలో అంటే సెలబ్రిటీస్ కూడా యాక్చువల్ గా ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటారని చెప్పొచ్చు పబ్లిక్ కి సెలబ్రిటీస్ ఏది చేస్తే జనాలు కూడా దాన్ని ఇన్స్పైర్ అయ్యి అలాంటివి ఫాలో చేస్తారని చెప్పొచ్చు అలాంటిది స్మగ్లింగ్ చేయడము సెలబ్రిటీస్ ఇలాంటివి చేయడము నిజంగానే సామాన్య ప్రజలకు సెలబ్రిటీస్ ఏం మెసేజ్ ఇస్తున్నారు కూడా చాలా మంది చెప్తున్నారు ఈ నేపథ్యంలో రన్యారావు చేసిన గోల్డ్ స్మగ్లింగ్ కేసు అయితే ఇప్పుడు సంచలంగా మారిందని చెప్పొచ్చు సో రన్యారావుకి డిఆర్ఐ బృందము ఎంత పెనాల్టీ వేసి పూర్తి స్థాయిలో విశ్లేషించుకున్నాను సో అక్రమ బంగారం కేసు నటి రన్యారావు నూట ఇరవై ఏడు పాయింట్ మూడు కిలోల బంగారం అక్రమంగా రవాణా చేసినట్టు దర్యాప్తులో తేలింది సో దీంతో డిఆర్ఐ నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల జరిమానా చెల్లించాలంటూ ఆమెకు నోటీసులు జారీ చేసింది సో అక్రమ బంగారం స్మగ్లింగ్ చేస్తూ పోలీసులకు పట్టుబడిన రన్యారావు డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ షాక్ ఇచ్చింది దర్యాప్తులో రన్యారావు నూట ఇరవై రెండు పాయింట్ మూడు కిలోల బంగారాన్ని అక్రమంగా రవాణా చేసినట్టు నిర్ధారణ అయింది దీంతో నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల జరిమానా చెల్లించాలంటూ షోకాజ్ నోటీసు జారీ చేసింది సో న్యాయ విచారణ అనంతరం డిఆర్ఐ అధికారులు ఆమెకు నోటీసులు జారీ చేశారు సో రన్యా సహా మొత్తం నలుగురు నిందితులకు కలిపి రెండు వందల డె కోట్లు జరిమానా విధించినట్టు అధికారులు వెల్లడించారు సో ఫైనల్ గా చూసుకుంటే ఒక సెలబ్రిటీ అయిన ఒక బెంగళూరు నటి అయిన రన్యారావు టోటల్ గా నూట ఇరవై రెండు పాయింట్ మూడు కిలోల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తుందంటూ కూడా డిఆర్ఐ బృందం షోకాస్ నోటీసులు అయితే జారీ చేసింది ఈ నేపథ్యంలో నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయల జరిమానా కట్టాలంటూ కూడా డిఆర్ఐ బృందం నోటీసులు జారీ చేసింది ఆ నోటీసులు కూడా జైల్లో ఉన్నప్పుడే జారీ చేసిందని చెప్పొచ్చు సో ఫైనల్ గా రన్యారావుతో పాటు మరో నలుగురు మీద కూడా ఈ వేటు పడుతున్నట్టు తెలుస్తుంది అలాంటిది రన్యారావుతో పాటు మరో కూడా కోట్ల రూపాయల జరిమానా కట్టాలంటూ డిక్లరేషన్ ఇచ్చిందని చెప్పచ్చు సో ఈ రోజుల్లో స్మగ్లింగ్స్ అనేవి చాలా కామన్ అయిపోయాయి చాలా ఇదైపోయాయి అలాంటిది గోల్డ్ స్మగ్లింగ్ చేయడానికి డ్రగ్స్ స్మగ్లింగ్ చేయడానికి ఎవరు కూడా వెనకాడట్లేదు అలాంటిది ఏకంగా సెలబ్రిటీస్ కూడా ఇలాంటి స్మగ్లింగ్ చేయడం నిజంగానే సంచలంగా మారిందని చెప్పొచ్చు సో సెలబ్రిటీస్ అంటే మనం నార్మల్ గా ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ఉంటాం కాబట్టి అంటే అలాగే ఒక ಫಿಮೇಲ್ ಸೆಲೆ ಫಿಮೇಲ್ ಸೆಲೆಬ್ರಿಟಿ ಅಲ್ಲೇ ఒక డీజీపీ హోదాని తను అడ్వాంటేజ్ కి తీసుకొని వాళ్ళ నాన్నగారికి హోదాని అడ్వాంటేజ్ కి తీసుకొని ఇలాంటివి చేయడం ఎంతో వరకు కరెక్ట్ అంటూ కూడా అంటున్నారు అంటే పోలీసు లో పోలీస్ వ్యవస్థ చూసుకుంటే గనక ఎవరైనా తప్పు చేస్తే పట్టుకుంటారు ఎవరైనా తప్పు చేస్తే సరికాదని చెప్పేసి వాళ్ళని ఇచ్చేస్తూ ఉంటారు కాకపోతే పోలీసే ఒక ఇలాంటి వాటికి సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఆ తన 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 కూతురు ఇలాంటివి చేయడం ఎంత వరకు కరెక్ట్ అంటూ కూడా పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఇప్పుడు వేస్తున్నటువంటి ప్రశ్నలు మరి నేపథ్యంలో రన్యారావు కేసు అయితే ఫైనల్ గా ఒక సెన్సి క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీలో కానివ్వండి లేకపోతే కర్ణాటకలో కానివ్వండి మరి ఈ క్రమంలో నూట రెండు కోట్ల రూపాయల జరిమానా కట్టాలంటూ కూడా ఫైనల్ గా డిఆర్ఐ బృందం అంతే నోటీసులు జారీ చేసింది సో అంతకు ముందు కూడా నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల బంగారం కిలోల బంగారాన్ని అయితే రవాణా చేసినట్టు తెలుస్తుంది సో ఫైనల్ గా పద్నాలుగు పాయింట్ జీరో ఏడు కిలోల బంగారం అయితే ఆధీనంలోకి తీసుకున్నారు పోలీసులు సో మొత్తానికైతే రెండు కోట్ల వరకు ఆస్తిని కూడా ఇంట్లో నుంచి సీజ్ అయితే చేసినట్టు తెలుస్తుంది సో నేపథ్యంలో రన్యారావు మంచి నటి అనే చెప్పొచ్చు వాగా తుపాకీ మాణిక్య మూవీస్ లో కూడా మంచిగా నటించింది ఆవిడ కాకపోతే ఇలాంటి వాటికి స్మగ్లింగ్ వాటికి తను హ్యాబిటేట్ అయ్యి ఇలాంటివి చేయడము కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది చెప్తున్నారు సో నెక్స్ట్ చూసుకుంటే న్యాయ విచారణ తర్వాత డిఆర్ఐ అధికారులు రన్యారావుకు జైల్లోని నోటీసులు అందజేశారు నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల పెనాల్టీ చెల్లించని పక్షంలో ఆస్తులను జప్తు చేస్తామని నోటీస్ ద్వారా హెచ్చరించారు సో అలాగే రన్యాతో సహా మరో నలుగురు నిందితులకు జైల్లోని నోటీసులు ఇచ్చారు సోమవారం రెండున సెప్టెంబర్ రెండున విదేశక మారక ద్రవ్య పరిరక్షణ స్మగ్లింగ్ కార్యకరా నివారణ బోర్డు వేసిన పిటిషన్ ను కర్ణాటక హైకోర్టు విచారించింది సో రన్యాకు నూట రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల అరవై రెండు కోట్లు భరత్ జైన్ సహీన్ జైన్ యాభై మూడు కోట్లు జరిమానా చెల్లించాలంటూ ఆదేశించింది తదుపరి విచారణ సెప్టెంబర్ పదకొండున వాయిదా వేసింది సో ఏడాది మార్చ్ మొదటి వారంలో రన్యారావు దుబాయ్ నుంచి భారత్ కు అక్రమంగా బంగారం తరలిస్తూ బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడింది డిఆర్ఐ అధికారులు ఆమె దగ్గర నుంచి పద్నాలుగు పాయింట్ మూడు కిలోల బంగారాన్ని అయితే స్వాధీనం చేసుకున్నారు అరెస్ట్ అనంతరం నిందితులకు ఒక సంవత్సరం జైలు శిక్ష కూడా పడింది అలాంటిది రన్యారావుతో పాటు భరత్ జైన్ సహిల్ జైన్ అనే మరో నలుగురికి కూడా నూట రెండు వందల డెబ్బై ఒక కోట్లు జరిమానా వేయాలంటూ కూడా డిఆర్ఐ ప్రకటించినట్టు తెలుస్తుంది సో ఫైనల్ గా చూసుకుంటే కనుక డిఆర్ఐ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది పెనాల్టీ వేసినట్టు తెలుస్తుంది అండ్ అలాగే ఈ కేసుని సెప్టెంబర్ లెవెన్ కి విచారణ వేస్తున్నట్టు తెలుస్తుంది తదుపరి సో ఈ కేసులో చూసుకుంటే కనుక రన్యారావు టోటల్ గా రెండు వందల ఒకటి కిలోల బంగారాన్ని అయితే తను స్వాధీనం చేసి తరలిస్తున్న నేపథ్యంలో పోలీసులు దుబాయ్ నుంచి బెంగళూరుకు వస్తున్న నేపథ్యంలో బెంగళూరు అయితే పట్టుబట్టుకున్నారని చెప్పొచ్చు సో క్రమంలో నాన్నగారి పాత్ర డీజీపీ నాన్నగారి పాత్ర కూడా ఉన్నట్టు తెలుస్తుంది సో ఫైనల్ గా ఒక సెలబ్రిటీ అయిన రన్యారావు కేసు అయితే సంచలనంగా మారింది స్మగ్లింగ్ చేస్తూ ఈ నేపథ్యంలో రన్యారావు కి సంబంధించి పెనాల్టీ అయితే ఇప్పుడు విధించారని చెప్పొచ్చు సో మరి దీనికి సంబంధించి కేసు ఏ విధంగా ముందుకెళ్తుందో ఒకసారి వేచి చూడాల్సిందే